రామ్ చరణ్ ఉపాసన దంపతులకు క్లీంకార పుట్టడం మెగా ఫ్యామిలీ మొత్తానికి కూడా చాలా కలిసొచ్చిన విషయం. ఎందుకనంటే క్లీంకార పాప పుట్టినప్పటి నుంచి కూడా మెగాస్టార్ కుటుంబంలో చాలా అంటే చాలా మంచి జరుగుతూ వచ్చింది. మెగాస్టార్ చిరంజీవికి గొప్ప గొప్ప అవార్డులు రావడం, రామ్ చరణ్ తేజ నటించిన సినిమాకి ఆస్కార్ రావడం, ఆ తర్వాత ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏకంగా డిప్యూటీ సీఎం అవడం, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అత్యద్భుతమైన బ్రహ్మాండమైన గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే చిరంజీవి గారి తల్లిగారైన అంజనాదేవి గారు ఎప్పటి నుంచో అంటే చిరంజీవి గారి నాన్నగారు బ్రతుకున్నప్పటి నుంచి, అంటే ఆ చిరంజీవి గారి అమ్మగారు కొణిదెల ఫ్యామిలీకి ఎంట్రీ అయినప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంట్లో వస్తున్న ఆనవాయితీగా వస్తున్న ఒక హారాన్ని అయితే ఇక అంజనాదేవి గారు క్లీంకారాకి ఇవ్వాలని అనుకున్నారట. అంతేకాకుండా ఆ ఒక ఏదైతే వస్తువు ఉందో అది ఎప్పటి నుంచో తరతరాలుగా, అంటే దాదాపుగా 4-5 దశాబ్దాలుగా, 4-5 తరాలుగా కూడా అది ఆ వస్తువు బంగారంతో చేసిన వస్తువు, మా కొంచెం మనీ టైప్లో ఉన్న వస్తువు క్లీంకారాకి ఇచ్చారట, అంటే వజ్రం లాంటిది. అయితే అది చాలా అంటే చాలా హ్యాపీగా తీసుకుందంట ఉపాసన. ఎందుకంటే ఉపాసనకి వాళ్ళ నానమ్మ తాతయ్యలు లేదా ఇటువైపు నానమ్మ తాతయ్యలు కానీ అమ్మమ్మలు కానీ ఎవరిచ్చినా కూడా అది చాలా ప్రెషియస్గా ఫీల్ అవుతుందన్నమాట ఉపాసన. ఎందుకంటే తనకి పెద్దలంటే అంత గౌరవం. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.